యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఈ ఒక్క ప్రమాదం ఆంధ్ర అంతా ఉలికిపాటు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కర్నూలులో జరిగిన రోడ్డు ప్రమాదం, ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు, ఆ తర్వాత ద్విచక్ర వాహనం. ఈ ద్విచక్ర వాహనం వల్ల ఈ ప్రైవేట్ బస్సు ప్రమాదం మొత్తం అంతా కూడా మరణానికి గురి అయ్యింది. ఈ మరణ వార్తలు ఆంధ్రప్రదేశ్ను ఉలికిపాటుకు గురి చేసింది. మొత్తం అంతా అన్ని శాఖల వారు ఒకరి మీద ఒకరు ప్రణాళికలు వేసుకుంటూ ఏ శాఖ అయితేనేమి, రవాణా శాఖ అయితేనేమి, పోలీస్ శాఖ అయితేనేమి, ఇతర శాఖలు సంబంధిత ఇతర శాఖలు అయితేనేమి, అన్ని శాఖలు కూడా అప్రమత్తం అయ్యాయి, ముందుకు నడిచాయి. పోలీస్ శాఖ యువకులు నడుపుతున్న ద్విచక్ర వాహనాలపై దృష్టి పెట్టారు. తాగుబోతుల నడిపే ద్విచక్ర వాహనాలపై ఆ పోలీస్ శాఖ దృష్టి పెట్టింది. మొత్తం రాష్ట్రమంతా కూడా అక్కడక్కడ ద్విచక్ర వాహన నడిపే యువకులను అరెస్టులు చేస్తూ ఉంది. ఆ తర్వాత ప్రైవేట్ ట్రావెల్ బస్సులు ఎక్కడెక్కడ ఉన్నాయో, వాటికి ఏ విధంగా లైసెన్సులు ఉన్నాయో, వాటికి అన్ని అనుమతులు సక్రమంగా ఉన్నాయా లేదా, ఈ బస్సులు ఎన్ని ఉన్నాయి అనే వాటిపై రవాణా శాఖ కూడా దృష్టి సారించింది. మొత్తం ప్రైవేట్ బస్సులకు బస్సులను దాదాపు వందల బస్సులను సీజ్ చేస్తూ వస్తుంది. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. రోడ్డు ప్రమాదానికి గల కారణం ఆ ఒక యువకుడు తాగి బైకును నడపడం, అటు తర్వాత ఆ వాహనం రోడ్డు మీద పడడం, ఆ వాహనం కనిపించకపోవడంతో రోడ్డు మీద ఆ వాహనం ఎక్కడం, ప్రైవేట్ బస్సు రోడ్డు ప్రమాదానికి గురి అయింది. మొత్తం కొన్ని కుటుంబాలు మరణించాయి. దీనికి ప్రధాన కారణం ఎవరి తప్పిదం, ఎందుకు ఈ ప్రమాదం జరిగింది అనే విషయంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి సారించింది. మొత్తానికి ఆ విషయాన్ని కనుగొంది. అయితే ఈ ప్రమాదం ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని శాఖలను దిశానిర్దేశం అనే వైపు కొనసాగేటట్లు చేసింది.
అయితే ఇక్కడ ప్రైవేట్ బస్సులకు అటు తర్వాత ఆర్టీసీ బస్సులకు చాలా తేడా ఉంది. ప్రైవేట్ బస్సులకు విపరీతమైన అనుమతులు ఇస్తుంది ప్రభుత్వమే. అటు తర్వాత ఆర్టీ ఆర్టీసీ బస్సుల్లో సురక్షిత ప్రయాణం దాదాపుగా జరుగుతూ ఉన్నట్లే. ఆర్టీసీ బస్సులు కూడా ప్రమాదానికి గురి అవుతాయి. ప్రమాదం అనేది కాలాన్ని బట్టి, ఆ పరిస్థితులను బట్టి జరుగుతుంది. ఉద్దేశపూర్వకంగా ఎవరు ప్రమాదాలకు గురి కారు. కానీ పద్ధతులు అటు తర్వాత అనుమతులు అనేటివి ముఖ్యం. ఈ పద్ధతులు అనుమతులు ఎక్కువగా అవకతవకల పాలు అవుతూ ఉన్న విషయం దేనిపైన ఉంది అంటే ప్రైవేట్ ట్రావెల్స్ మీదనే. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ విపరీతమైన వేగం వెళ్ళడం, అటు తర్వాత అర్ధరాత్రి తర్వాత ఆ ప్రదేశాల నుంచి చేరే చోటుకు రావడం, తెల్లవారుజామున ప్రమాదాలు జరగడం ఇది రివాజుగా మారింది. వందల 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 ప్రైవేటు బస్సులు అనుమతులు ఇస్తూ ఉన్నారు. కాగా డ్రైవర్లకు టార్గెట్ పెట్టడం, ప్రైవేట్ బస్సుల యజమానులు వాళ్ళు స్పీడ్గా వెళ్ళడం ఈ ప్రమాదాలు గురి అవుతూ ఉన్నట్లు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎవరికి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికా, అటు తర్వాత అనుమతులు ఇస్తున్న శాఖలక, అటు తర్వాత పోలీస్ అధికారులక? ఎవరు ఎవరి మీద బాధ్యత వహించాలి? భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే ముఖ్యంగా ఈ శాఖలు ప్రతిరోజు వాటిపై దృష్టి సారించి ప్రమాదాలను తగ్గే ప్రయత్నం చేస్తే తప్ప ఈ సమస్యలకు పరిష్కారం ఉండదు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.